Welcome to my channel dear friends. మరి దక్షిణాంధ్ర కవులలో ప్రముఖమైనటువంటి కవులను గురించి మనం ఈరోజు చర్చించుకుంటున్నాం. అందులో ప్రధానమైనటువంటి కవులు ఇక్కడ ఈ వీడియోలో మేము మీతో పంచుకుంటున్నాను. ఎవరైతే నా వీడియోను మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ అందించండి, లైక్ ఇవ్వండి, ఎక్కువ మందికి షేర్ అయ్యేటట్టు చేయండి, నా ఛానల్ యొక్క గ్రోత్లో సపోర్ట్గా ఉండండి. సో ఫ్రెండ్స్, మరి దక్షిణాంధ్ర కవులలో ప్రముఖులు మొదటి కవి క్షేత్రయ్య. ఇతని అసలు పేరు వరదయ్య. ఇతను 1600 కాలం నుండి 1680 మధ్యకాలంలో 17వ శతాబ్ద కాలంలో జీవించినటువంటి కవి. ఇతని యొక్క జన్మస్థలం కృష్ణా జిల్లా మొవ్వ గ్రామం. ఇతను ప్రసిద్ధ గొప్ప వాగ్గేయకారుడిగా ప్రసిద్ధి చెందారు. ఇతని యొక్క బిరుదులు చూసినట్టయితే పదకవితా శిరోమణి, పదకవితా చక్రవర్తి అన్న బిరుదులను కలిగినటువంటి కవి క్షేత్రయ్య. క్షేత్రయ్య గొప్ప భక్తగ్రేసరుడు అని, రసికుడు అని కూడా అంటుంటారు. ఇతని శివకేశవ అభేదం పాటించిన పదకర్త క్షేత్రయ్య. పదరచన చేస్తూ పెక్కు క్షేత్రాలు దర్శించుటచే క్షేత్రయ్య, క్షేత్రజ్ఞ అనే పేర్లు ఇతనికి రావటం జరిగింది. క్షేత్రయ్య రచనలను పదాలు అంటారు. పదాలు. క్షేత్రయ్య పదాలకే జావళీలు అని కూడా మరో పేరు. క్షేత్రయ్య మొత్తం 4500 పదాలు రచించినట్లు ప్రతీతి. క్షేత్రయ్య రచించినటువంటి లభ్య పదాలు కేవలం 400 మాత్రమే. క్షేత్రయ్య పదాలలో కానవచ్చే ప్రధాన భక్తి మధుర భక్తి. పదవాగ్మయ చరిత్రలో క్షేత్రయ్యకు ఒక విశిష్ట స్థానం అనేది ఉంది. క్షేత్రయ్య పదాలలో భక్తికి శృంగారానికి అవినాభావ సంబంధం కలిగి ఉంటుంది. సంగీత, సాహిత్యం, అభినయం మెలవించినటువంటి పదరచనలు మన క్షేత్రయ్య గారి యొక్క సొంతం. పల్లవి, అనుపల్లవి, చరణం అను మూడును క్షేత్రయ్య పదములందున్నవి. క్షేత్రయ్య తాంజావూరు పరిపాలకుడగు రఘునాథ నాయకుని ఆస్థానాన్ని సందర్శించి చాటు పద్యాలు చెప్పినట్లు ప్రతీతి. క్షేత్రయ్య చేంజీ పాలకుడగు తుపాకుల వెంకట శేషయ్య ఆస్థానాన్ని సందర్శించాడు. తముదమో వత్తురార్దుల్ క్రమమెరిగిన ధాతకడకు రమ్మన్నారా అన్న చాటు పద్యాన్ని క్షేత్రయ్య చెప్పాడు. క్షేత్రయ్య పదాలకు చక్కని ఉదాహరణ లేమరో మువ్వ గోపాలుడిందన్ లెస్స ముందుందే చాలు అని ఈయన యొక్క పద్యాలు. భాగాయే నీ వాగలెల్లా భాగాయే అంటూ ఈయన యొక్క పద్యాలు మనము చూస్తూ ఉన్నాం.
పలుకు తేనెల తల్లి పవలించెను, ఎంత చక్కని వాడే మొలక నవ్వులవాడే, నిరుపమనంద శయ్యపై నీవు లేకుంటే నిమిషము యుగమౌనే, తలపు వాని మీద నామె తలవీకిల ఇల్లాయే, తలవాకిలే ఇల్లాయే, తలపు వాని మీద నామె తల వాకిలి ఇల్లాయే అంటూ ఆయన ఎన్నో రకాల అద్భుతమైనటువంటి పదాలను రాయటం జరిగింది. క్షేత్రయ్య పదకవిత విశేషాలపై పరిశోధన చేసినటువంటి వారు విస్సా అప్పారావు గారు, ఆచార్య గంగప్ప, ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ. వీరి యొక్క పదకవిత విశేషాలపై పరిశోధన చేసినటువంటి కవులు. ఇంకా అంతే స్థాయిలో పేరును పొందినటువంటి మరో గొప్ప కవి త్యాగయ్య. ఇతను 1767 1847 మధ్యకాలంలో తాంజావూరులోని తిరువాయూరులో జన్మించారు 1767 మే 4వ తేదీన. ఇతని యొక్క తల్లిదండ్రులు సీతమ్మ, రామబ్రహ్మం. ఇతని యొక్క గురువు శొంఠి వెంకటరమణయ్య. ఇతను ఒక ప్రధాన సంగీత విద్వాంసకుడు. బిరుదు నాదబ్రహ్మ. ఇతని రచనలు చూసినట్టయితే ఆయన రాసినటువంటి కీర్తనలు 24,000 కీర్తనలు కృతులు కలిగినవి. అలాగే ఈయన యొక్క యక్షగానాలు ప్రహ్లాద భక్తి విజయం, నౌకా విజయం, సీతారామ విజయం, ఇవి మూడు కూడా ప్రధానమైనటువంటి యక్షగానాలు. త్యాగయ్యకు కాకర్ల త్యాగరాజు అనే నామాంతరం కూడా కలదు. త్యాగరాజు మహారాష్ట్ర రాజుకు రెండవ శరభోజి కాలం వాడు. త్యాగయ్య ఏ రాజు ఆశ్రయాన్ని తిరస్కరించాడంటే శరభోజి. కర్ణాటక సంగీత త్రయంలో త్యాగరాజు రెండవ వాడు. కర్ణాటక సంగీత త్రయం అనగా శ్యామశాస్త్రులు, త్యాగరాజు, ముత్తుస్వామి దీక్షితులు, ఈ ముగ్గురుని సంగీత త్రయం అంటారు. త్యాగయ్య రచనలు కృతులు అని పిలుస్తుంటారు. రామాయణాన్ని వాల్మీకి 24,000 శ్లోకములలో ఏ విధంగా రాశాడో అదేవిధంగా త్యాగయ్య 24,000 కీర్తనలు రాసినట్లు ప్రతీతి. ప్రస్తుతం లభిస్తున్నటువంటి త్యాగయ్య కీర్తనలు 600. త్యాగయ్య ఎన్ని రాగాలతో కృతులను రచించాడంటే 72 రాగాలు. తిరువత్తిమూరు పంచరత్న కీర్తనలు రచించిన వారు త్యాగయ్య. త్యాగయ్యకు స్వరార్ణవం అనే సంగీత గ్రంథాన్ని ప్రదానం చేసిన వారు నారదుడు. స్వరార్ణవం అనే సంగీత గ్రంథాన్ని ప్రదానం చేశారు నారదుడు. త్యాగయ్య కృతులలో కనిపించే భక్తిభావము శరణాగతిభతి. త్యాగయ్య కీర్తనలో ఆత్మాశ్రయ కవిత్వము దాగి ఉంది. ప్రహ్లాద భక్తి విజయం భాగవత కథ ఆధారంగా త్యాగయ్య రాసిన గ్రంథం త్యాగయ్య కీర్తనాలు. మేను చూసి మోసపోకువే మనసా, శాంతము లేక సౌఖ్యము లేదు, ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ఎంత నేర్చిన ఎంత చూచిన ఎంత వారులైనా కాంతదాసులే. నిధి చాలా సుఖము సుఖమా రాముని సన్నిధి సేవా సుఖమా, నిజము తెలుపు మా మనస అన్న ప్రసిద్ధి కీర్తనలు త్యాగయ్య చేత రచించబడినటువంటివి. అలాగే అంతే ప్రసిద్ధి గాంచినటువంటి ప్రజాకవి జన వ్యవహారాలలో జనాలను నోటిలో అందరికీ వచ్చేటటువంటి పద్యాలు రాసినటువంటి వేమన. ఇతను 17వ శతాబ్దం చెందినటువంటి పేరు, కాలం. అసలు పేరు పైడిపాల పుల్లారెడ్డి. అసలు పేరు పుల్లారెడ్డి, పైడిపాల పుల్లారెడ్డి. ఈయన రాయలసీమ నివాసి, కడప ప్రాంతంలో. ఇతని బిరుదులు ప్రజాకవి, లోకకవి, యోగి వేమన అనే బిరుదులను కలిగినటువంటి గొప్ప ప్రసిద్ధ తాత్వికుడిగా, సంఘ సంస్కరణ అభిలాషుడిగా పేరుగాంచినటువంటి గొప్ప రచన కలిగినటువంటి కవి వేమన గారు. ఈయన యొక్క రచనలు చూస్తే వేమన శతకము అత్యంత గొప్పది. మకుటము విశ్వధాభిరామ వినురవేమ అని 1816 వేమన శతకాలను రాసినట్లు మనకి ఇక్కడ కనబడుతుంది. వేమనను గురించి మొట్టమొదట చెప్పిన వారు అభేదుభాయ్. వేమన ఆట వెలుదులను ఈటెలుగా మలిచి శతకాలను రాశాడు. సిపి బ్రౌన్ గారు వేమన పద్యాలను the verses of Vemana అనే పేరుతో ఆంగ్లంలోకి అనువదించినట్టు వేమనకు ప్రాచీన సాహిత్యంలో ఒక విశిష్ట స్థానం కల్పించారు. ఒక పద్యంలో వేమన తన నివాసం మూగచింతపల్లి అని చెప్పుకున్నాడు. వేమనను నార్ల వెంకటేశ్వరరావు మానవతావాదిగా అభివర్ణించారు. వేమనది వీరశైవం అని బండారు తమ్మయ్య గారు విశ్వసించారు. వేమన ఒక విధమైన అద్వైతి అని రాళ్లపల్లి అనంత శర్మ అన్నారు. వేమన భౌతికవాది మాత్రమే కాని అద్వైత కాదని ఆరుద్ర గారు తెలిపారు. వేమన జంగముడని సిపి బ్రౌన్ అభిప్రాయపడ్డారు. వేమనను శూన్యవాదిగా భావించిన వారు త్రిపురనేని వెంకటేశ్వరరావు. వేమన పద్యాలను మొట్టమొదటిసారిగా CP Brown the verse of Vemana అనే పేరుతో అచ్చు వేయించారు. సిపి బ్రౌన్ 1829లో 693 వేమన పద్యాలను, 1839లో 1200 పద్యాలను 2 మార్లు ముద్రించారు. వేమన పద్యాల పరిష్కరణలో సిపి బ్రౌన్కు సహాయపడిన వారు తిప్పబోట్ల వెంకట శివశాస్త్రులు, అద్వైత బ్రహ్మయ్య శాస్త్రి. వీరిద్దరూ సిపి బ్రౌన్ గారికి సహాయపడ్డారు. వేమన విమర్శకులచే, సాహిత్య చరిత్రకారులచే కావ్యాలు రాయని కవి అనిపించుకొని మహాకవి, కల్పనల కిటుకు ఎరిగిన కవిత శిల్పి అని ప్రశంసలు అందుకున్నటువంటి వీరు. వేమన శతకం ఆటవలది ఛందస్సులో రాయబడింది. తెలుగు శతకాలలో అధిక్షేప పద్ధతిని ప్రవేశపెట్టిన వారు వేమన గారు. వేమన పద్యరత్నాల గ్రంథకర్త నేదునూరి గంగాధరం అతని పద్యరత్నాల గ్రంథకర్త. 1731లో ఫాదర్ లెగక్ వేమన పద్యాలను తొలిసారి సేకరించారని పరిశోధకుల అభిప్రాయం. వేమన పద్యాలు ఆంగ్లం, హిందీ, ఉర్దూ, తమిళ్ మొదలైన ఇతర భాషలలో అనువదించబడ్డాయి. వేమన శతకం లోక నీతులను, సంఘ ధర్మాలను, తాత్విక చింతనను, మూఢాచారాలను ఖండనను నిలువెత్తు నిదర్శనంగా కానవస్తున్నాయి. వాటిలో ముఖ్యమైన పద్యాలు.
పనస తొనల కన్నా పంచదార కన్నా జుంటె తేనె కన్నా జున్ను కన్నా చెరుకు రసము కన్నా చెలిమి మాట తీపిర విశ్వదాభిరామ వినురవేమ. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నుదియు కొదవ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకు నెంత విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటి అద్భుతమైన ఎన్నో పద్యాలను రాసినటువంటి కవి వేమన గారు. 1919లో పూర్ణయాచారి వెలువరించిన బందరు ముద్రలో 4000 పైచిలుకు పద్యాలు ప్రకటించారు. వేమన పద్యాల్లో కొన్ని కొటేషన్లు మనం కనుక గమనించినట్టయితే, లింగధారి కన్నా దొంగలు మేలురా, కామిగాక మోక్ష గామిగాడు, రాతి బొమ్మలకేల రంగైన వలువలు, ఎరుకగలుగవాడే ఇచ్చైన కులజుండు, భూమి నాది అన్న భూమి ఫక్కున నవ్వు, ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, పసులవన్య వేరు పాలేక వర్ణమౌ, వేద విద్యలెల్లా వేశ్యల వంటివి, విష్ణు భక్తులెల్లా విలభూతి పాలైరి, బసవ భక్తులెల్లా పాపులు తలపోయ, ధనము కూడబెట్టి ధర్మంబు సేయక తాను తినక లిస్సదాచుగాక, ఆడుదాని జూడ నర్దంబు జూడ బ్రహ్మకైన బుట్ట రిమ్మ తెగులు అంటూ ఎన్నో రకాల పద్య కొటేషన్లు కూడా ఈయన రాయటం అనేది అద్భుతంగా రాయడం అనేది జరిగింది. వేమనపై పలువురి యొక్క అభిప్రాయాలను కనుక మనము గమనించినట్టయితే, ఆది కాలంలోనే తిక్కన, మధ్యకాలంలో వేమన, ఆధునిక కాలంలో గురజాడ మన తెలుగులో మహాకవులు వీరే నా దృష్టిలో కవితాత్రయం అని మహాకవి శ్రీశ్రీ గారు పేర్కొన్నటువంటి వారు. వేమన కవిత్వం మందును గాయానికి కాకుండా కత్తికే పూసినట్లు ఉండునని రాళ్లపల్లి అనంత శర్మ గారు అభిప్రాయం తెలిపారు. వేమనను మహాకవిగా నిరూపించిన పరిశోధకుడు రాళ్లపల్లి అనంత శర్మ. కరణ విమర్శన శక్తికి పట్టాభిషేకం చేసిన మహాత్ముడు వేమన. కట్టమంచి రామలింగారెడ్డి. లోకమెరిగిన ఇంగితాజ్ఞ వేమన మారుపూరు కోదండ రామిరెడ్డి. ఉల్లేఖలంకారానికి వేమన ఉజ్వలమైన ఉదాహరణము కొర్లపాటి శ్రీరామమూర్తి అన్నారు. వేమన తనువు చాలించిన అతని పద్యం జీవితాంతం చాలించలేదన్నది జీవి సుబ్రహ్మణ్యం. ఇలా ప్రజాకవి వేమనపై వచ్చిన పరిశోధనలు కూడా మనం ఒకసారి గమనించినట్టయితే, వేమన గారి యొక్క పైన పరిశోధన చేసినటువంటి వాళ్ళు వేమన రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ, ప్రజాకవి వేమన ఆచార్య ఎన్ గోపి, వేమన వాదం మన వేమన ఆరుద్ర, వేమన వర్ణ వ్యవస్థ రాపల్లి శ్రీధర్, వేమన బండ్ల సుబ్రహ్మణ్యం, విశ్వదాభిరామ వినురవేమ త్రిపురనేని వెంకటేశ్వరరావు. ఇలాంటి అద్భుతమైనటువంటి పద్యాలను వారి యొక్క రచనలు పరిశోధనలు చేసినటువంటి కవులు ఎంతోమంది ఉన్నారు.
నెక్స్ట్ అంతటి గొప్ప వ్యక్తి, భక్తులలో గొప్పవాడుగా పేరు సంపాదించినటువంటి వ్యక్తి మరో కవి కంచర్ల గోపన్న రామదాసుగా పేరు సంపాదించినటువంటి వ్యక్తి. 1620 1680 17వ శతాబ్ద కాలంలో ఉన్నటువంటి వ్యక్తి. వ్యవహారనామం గోపరాజు. జన్మస్థలం నేలకొండపల్లి, ఖమ్మం జిల్లా. తల్లిదండ్రులు కామమ్మ అంగడమంత్రి, ధర్మపత్ని కమలమ్మ. గురువు రఘునాథ భట్టాచార్యులు. బిరుదు భక్త రామదాసు. ప్రసిద్ధి భద్రాచల రామభక్తుడిగా. ఇతను వృత్తిరీత్యా పాల్వంచ పరగాణకు తహసీల్దార్గా పనిచేయడం జరిగింది. ఇతని యొక్క గొప్పమైన రచనలు దాశరథి కీర్తనలు, దాశరథి శతకం. రామదాసు తన కీర్తనలో ఉపయోగించిన రాగాలు ఎన్నో అంటే 25 రాగాలను ఉపయోగించాడు. రామదాసు సీతమ్మకు చేయించిన ఆభరణం చింతాకు పథకం అనే పాట. రామదాసు సీతమ్మకు చేయించిన చింతాకు పథకం ఖరీదు దాదాపు 10,000 వరహాలు. రామదాసు శ్రీరామచంద్రునికి చేయించిన ఆభరణం కలికితురాయి. రామదాసు పంపాడని రామలక్ష్మణులు తానీషకిచ్చిన పైకం 6 లక్షల వరహాలు. గోల్కొండ కుతుబ్షాహీ పాలకుడు అబుల్ హసన్ తానీష దగ్గర మంత్రులైన అక్కన్న మాదన్న మేనల్లుడే కంచర్ల గోపన్న. ప్రభుత్వ ఖజానాకు జమ చేయకుండా భూమి శిస్తులను దుర్వినియోగం చేశాడన్న ఆరోపణలచే అబుల్ హసన్ తానీష గోల్కొండ కోటలో రామదాసును బంధించాడు. భద్రాచలంలోని రామదాసు మండపంలోని రామదాసు రాసిన 220 కీర్తనలు చెప్పబడి ఉన్నాయి. సంగీత చరిత్రలో ఆనంద భైరవి రాగమును మొట్టమొదటగా ఉపయోగించినటువంటి వాగ్గేయకారుడు రామదాసు. రామదాసు కీర్తనలు మనం ఒకసారి గమనించినట్టయితే, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే, పలుకే బంగారమాయేనా కోదండపాణి, ఏ తీరుఘనను దయచూచెదవో ఇన వంశోత్తమ రామా, నా తరమా భవసాగరమిదన్ నలిన ధలేక్ష రామా, ఎవరొబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర, శ్రీరామనామం మరువం మరువం లాంటి గొప్ప పాటలను మనకు రామదాసు కీర్తనలో మనం చూడొచ్చు. రామదాసు అనే మూవీలో ఈ సాంగ్స్ అన్ని కూడా మనకు కనబడతా ఉంటాయి. రామదాసు చరిత్ర రచయిత సింగిరి దాసు. అలాగే మరో కవి సారంగపాణి, ఆస్థానం కుమార వెంకట తిరుమల్, ఈ సంస్థానం కార్వేటి నగరం చిత్తూరు జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. వేణుగోపాల ముద్రతో పదాలను రచించిన వారు సారంగపాణి. నిన్ను దైవమనచు ఎట్ల నమ్ముదునయ్యా అనే పదకీర్తన సారంగపాణిది. అలాగే నారాయణ తీర్థులు, ఈయన రామానంద తీర్థులు గురువు, రచన కృష్ణలీల తరంగిణి. నారాయణ తీర్థులు ఉపయోగించిన రాగాలు ఏంటంటే 36. నారాయణ తీర్థులు ప్రసిద్ధించినటువంటి శిష్యుడు సిద్ధేంద్ర యోగి. డియర్ ఫ్రెండ్స్, మరి దక్షిణాంధ్ర యుగంలో సమకాలీన కవులు, ప్రముఖమైనటువంటి కవులను గురించి, గొప్ప కవులను గురించి మనము ఈ యుగంలో నేర్చుకున్నాం. సో ఫ్రెండ్స్, ఎవరైతే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నారో, నెట్, సెట్ అండ్ టెట్ రాబోయే డిఎస్సి కొరకు ప్రిపేర్ అవుతున్నారో వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఎంతో కష్టపడుతూ వీటిని నేను చదువుతూ మీకు ఈ విధంగా నేను అందిస్తూ ఉన్నాను.